Telangana రైతు గిరిజన తిరుగుబాట్లు, telangana రైతాంగ సాయుధ పోరాటం bits చూసుకున్నట్లయితే కొలనుపాక జాగీర్దారు గ్రామంలో ఉన్న దళితులను ముస్లింగా మార్చే బలవంతపు మత మార్పిడి కార్యక్రమాన్ని కొలనుపాక జాగీర్దార్ చేపట్టాడు. ఆయన ఎవరంటే తురాబ్ యార్జంగ్. నెక్స్ట్ వచ్చేసి జాగీర్దార్ యొక్క ఈ బలవంతపు మత మార్పిడులకు వ్యతిరేకంగా కొలనుపాక రైతుల పోరాటం చేశారు. నెక్స్ట్ వచ్చేసి కొలనుపాక జాగీర్దార్ ఎవరంటే తురబ్ యార్జంగ్. తమపై విధిస్తున్న అక్రమ పన్నులను వ్యతిరేకంగా బేతవోలు ప్రజలు, రైతులు బేతవోలు ముబైదారుపై తిరుగుబాటు చేశారు. నెక్స్ట్ విసునూరు దేశ్ముఖ్ వ్యతిరేకంగా భూ పోరాటం చేసిన షేక్ బందగి ఏ గ్రామానికి చెందినవారు అంటే కామారెడ్డిగూడెం. విసునూరు దేశ్ముఖ్ ఎవరు అంటే రాపాక రామచంద్రారెడ్డి. విష్ణూరు గ్రామ దేశ్ముఖ్ రాపాక రామచంద్రారెడ్డి. 1850-60 సంవత్సరాల మధ్యకాలంలో బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేసిన గిరిజన పోరాట యోధుడు రామ్జీ గోండ్ అయితే రామ్జీ గోండ్ ఏ ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకుని తిరుగుబాటు చేశాడు అంటే జనగాము, ఆసిఫాబాద్. నెక్స్ట్ వచ్చేసి telangana సాయుధ పోరాటం కాలం నాటి వివిధ వివిధ ప్రాంతాల భూస్వాములు చూసుకున్నట్లయితే కడరి నరసింహారావు వచ్చేసి కడరి నరసింహారావు ముండ్రాయి భూస్వామి. చిన్నారెడ్డి ప్రతాపరెడ్డి ఏమో చిన్నారెడ్డి ప్రతాపరెడ్డి ఎర్రబాడు భూస్వామి. చిన్నారెడ్డి ప్రతాపరెడ్డి ఎర్రబాడు భూస్వామి. నవాబ్ కమాల్ యార్జంగ్ పరిటాల జాగీర్దారు. నవాబ్ కమాల్ యార్జంగ్ పరిటాల జాగీర్దార్. కల్లూరి రాజేశ్వరరావు అమ్ములపాలెం భూస్వామి. కల్లూరి రాజేశ్వరరావు అమ్ములపాలెం భూస్వామి. వేకూరి రాఘవరావు ధర్మాపురం జమీందార్. వేకూరి రాఘవరావు ధర్మాపురం జమీందార్. నెక్స్ట్ ఏ రోజున గిరిజన పోరాట యోధుడు రామ్జీ గోండును ఉరితీశారంటే 1860 ఏప్రిల్ 9న. గిరిజన పోరాట యోధుడు రామ్జీ గోండును ఎప్పుడు ఉరితీశారంటే 1860 ఏప్రిల్ 9న. కొమరం భీంకి సంబంధించి గోండు గిరిజన పోరాట యోధుడు కొమరం భీం జోడేఘడ్ ప్రాంతంలోని సంకినాపల్లి అనే గ్రామంలో జన్మించాడు. ఇతను 1901 అక్టోబర్ 22న జన్మించాడు. జోడేఘడ్ జాబేఘరి అటవీ ప్రాంతాలను కేంద్రంగా చేసుకుని జల్ జంగిన్ జమీన్ అనే నినాదంతో గిరిజన హక్కుల పోరాటం కోసం పోరాటం చేశాడు. నెక్స్ట్ కొమరం భీం పోరాటం తర్వాతి కాలంలో గోండుల జీవన పరిస్థితుల అధ్యయనాన్ని నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఎవరిని నియమించాడంటే హైమన్ డార్ఫ్ని నియమించాడు. గిరిజనులపై అధ్యయనం చేయడం కోసం హైమన్ డార్ఫ్ ఆదిలాబాద్ జిల్లాలోని ఏ ప్రాంతంలో కొంతకాలం ఉన్నాడంటే మార్లవాయిలో. తెలంగాణలో ఏ సంవత్సరాల మధ్య రైతు సాయుధ పోరాటం జరిగింది? 1946-51. తెలంగాణలో ప్రధానంగా సాయుధ పోరాటాన్ని చేపట్టింది ఎవరు అంటే కమ్యూనిస్టులు. నెక్స్ట్ వచ్చేసి ఏ కారణాల చేత తెలంగాణలోని ప్రజానికం సాయుధ పోరాటాన్ని చేపట్టింది అంటే వేల ఎకరాల భూములు కలిగిన భూస్వాములు చిన్న సన్నకారు రైతులను అనేక రకాలుగా దోపిడీ చేసేవారు. వడ్డీ వ్యాపారాలు, సామాన్య రైతులు కూలీలకు అప్పు ఇచ్చి అధిక వడ్డీలను వసూలు చేసేవారు. నాగు వడ్డీ విధానం అమల్లో ఉండేది. భూస్వాములు జమీందారులకు సామాన్య ప్రజలు వెట్టి చాకరీ చేయవలసి వచ్చింది. కొందరు ముస్లిం జాగీర్దారులు హిందువులను బలవంతంగా మతం మార్చేవారు. ఏ సంవత్సరంలో హైదరాబాద్ కమ్యూనిస్టు పార్టీని స్థాపించారంటే 1940లో. Telangana లో సాయుధ పోరాటం 4 దశల్లో జరిగింది. సాయుధ పోరాటం సమయంలో గ్రామాలలో మా భూమి నాటకాన్ని ప్రదర్శించేవారు. ఈ నాటకం ప్రజలను ఎంతో ప్రభావితం చేసింది. సాయుధ పోరాటం మొదటి దశలో ఆంధ్ర మహాసభ సభ్యులు గ్రామాలలో సంఘం పేరుతో శాఖలను ఏర్పాటు చేసి ప్రజలను చైతన్యవంతం చేశారు. రైతాంగ పోరాట సమయంలో ఏ మహిళ విష్ణూరు దేశ్ముఖ్ గుండాలను ఎదిరించి తన పంటను కాపాడుకొని Telangana వీరవంతగా గుర్తింపు పొందిందంటే చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మ అసలు పేరు చిట్యాల ఐలమ్మ. చాకలి ఐలమ్మ ఏ గ్రామానికి చెందిందంటే పాలకుర్తి గ్రామానికి చెందింది. పాలకుర్తి కుట్ర కేసుగా ప్రసిద్ధి చెందిన కేసులో అరెస్ట్ అయిన నాయకులు ప్రజల పక్షాన వాదనలు వినిపించి వారిని విడుదల చేయించింది ఎవరంటే కొండా లక్ష్మణ్ బాపూజీ. ఏ ఆంధ్ర మహాసభ నాయకుడు జనగామ తాలూకా పాలకుర్తి గ్రామంలో గ్రామ గ్రంథాలయంను ప్రారంభించాడంటే ఆరుట్ల రామచంద్రారెడ్డి. Telangana సాయుధ పోరాటంలో తొలి అమరుడుగా ఎవరున్నారంటే దొడ్డి కొమరయ్య. దొడ్డి కొమరయ్య ఏ గ్రామానికి చెందినవాడు అంటే కడవెండి. దొడ్డి కొమరయ్య ఏ కులానికి చెందినవాడు అంటే కురుమ కులానికి చెందినవాడు. విష్ణూరు దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి తల్లి పేరేంటంటే జానకమ్మ. దొడ్డి కొమరయ్య వీరమరణం ఎప్పుడు చెందారంటే 1946 జూలై 4న. జనగామ తాలూకాలోని ఆకునూరు గ్రామ ప్రజలు బలవంతపు లెవీ పన్ను వసూలుకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. ఆకునూరు తిరుగుబాటుకు నాయకత్వం వహించింది ఎవరంటే సీతల్ ప్రసాద్. ఆకునూరి మాజిరెడ్డిపల్లి దురాగతాలను ప్రచురించిన జాతీయ పత్రిక ఫ్రీ ప్రెస్ జనరల్. స్టాలిన్ గ్రాడ్గా పిలువబడిన ప్రాంతం ఏంటంటే విజయవాడ. నిజాం ప్రభుత్వం కమ్యూనిస్టు పార్టీపై ఎప్పుడు నిషేధం విధించిందంటే 1946 నవంబర్. Telangana సాయుధ పోరాటాన్ని అణచడానికి నిజాం వేసిన కమిషన్ అధ్యక్షుడు మిర్జా అలీ హైదర్. ఏ రోజున నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తాను సర్వస్వాతంత్రుడని పేర్కొని హైదరాబాద్ సంస్థానం భారత ప్రభుత్వంలో విలీనం కాదని పేర్కొన్నాడు అంటే 1947 జూన్ 2న. ఏ రోజున నిజాంకు వ్యతిరేకంగా సాయుధ పోరాటాన్ని ప్రారంభిస్తున్నట్టు కమ్యూనిస్టులు ప్రకటన చేశారంటే 1947 సెప్టెంబర్ 11న. సాయుధ పోరాట ఆశయాలు వచ్చేసి భూస్వాములు ప్రభుత్వ బంజారా భూములను ఆక్రమించి పేద రైతులను పంచడము, ఎలాంటి పన్నులు చెల్లించకుండా ప్రభుత్వాన్ని పూర్తిగా స్తంభింపచేయడము, నిజాం పాలన భూస్వామ్య విధానాన్ని పూర్తిగా నిర్మూలించడము. నెక్స్ట్ ఆయుధాలు తుపాకులతో రజాకారులు పోలీసులు భూస్వాముల దాడులను తిప్పికొట్టడం కోసం సాయుధ పోరాట ఉద్యమకారులు యువకులతో ఏ దళాన్ని ఏర్పాటు చేశారంటే గెరిల్లా సాయుధ దళము. గెరిల్లా సాయుధ దళం తన మొట్టమొదటి దాడిని ఎక్కడ జరిపిందంటే రావులపెంట పోలీస్ క్యాంపు. నెక్స్ట్ సాయుధ పోరాటం ఏ సమయంలో రజాకారులు నిజాం సైనికుల శిబిరాలను నాశనం చేయడానికి ఊదరా అనే కార్యక్రమాన్ని చేపట్టింది భీమిరెడ్డి నరసింహారెడ్డి. సాయుధ పోరాటంలో భాగంగా కరీంనగర్ ప్రాంతంలో గ్రామాలను తమ ఆధీనంలోకి తీసుకుని సమాంతర ప్రభుత్వాన్ని నడిపిన ఉద్యమ నాయకుడు అనభేరి ప్రభాకర్ రావు. మూడవ దశ సాయుధ పోరాటంలో పోరాడుతూ అమరులైన గెరిల్లా నాయకులు వాళ్ళ ప్రాంతాలు వచ్చేసి రేణికుంట రామిరెడ్డి భువనగిరి, భూపతిరెడ్డి సిరిసిల్ల, ఎర్రా సత్యం హుజూర్ నగర్, గోపాల్ రెడ్డి సూర్యాపేట. రేణికుంట రామిరెడ్డి భువనగిరి, భూపతిరెడ్డి సిరిసిల్ల, ఎర్రా సత్యం హుజూర్ నగర్, గోపాలరెడ్డి సూర్యాపేట, నాలుగో దశ సాయుధ పోరాటాన్ని కమ్యూనిస్టులు ఎవరికి వ్యతిరేకంగా చేపట్టారు? భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా. Telangana గడ్డపై ఒక కమ్యూనిస్టు కూడా ఉండకుండా చేస్తానని ప్రకటించిన జాతీయ నాయకుడు ఎవరు అంటే వల్లభాయ్ పటేల్. కమ్యూనిస్టులను అణచడానికి జేఎన్ చౌదరి మిలిటరీ ప్రభుత్వం రూపొందించిన బ్రిక్స్ ప్రణాళిక నేతృత్వం వహించింది నంజప్ప. కమ్యూనిస్టుల సాయుధ పోరాటాన్ని ఎప్పుడు విరమించుకున్నారంటే 1951 అక్టోబర్ 21న. సాయుధ పోరాటంలో పాల్గొని ప్రాణాలు కోల్పోయిన మొదటి మహిళ ఎవరంటే రాములమ్మ. సాయుధ పోరాటంలో పాల్గొనని మహిళ టిఎన్ సదాలక్ష్మి. పాల్గొన్న వాళ్ళు ఎవరంటే మల్లు స్వరాజ్యం, ఆరుట్ల కమలాదేవి, చిట్యాల ఐలమ్మ. నెక్స్ట్ వచ్చేసి సాయుధ పోరాటంలో పాల్గొన్న మల్లు స్వరాజ్యం సూర్యాపేట జిల్లా కొత్తగూడెం గ్రామంలో జన్మించింది. మల్లు స్వరాజ్యం 1978లో తుంగతుర్తి నియోజకవర్గం నుండి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికైంది. Telangana ప్రజల సాయుధ పోరాట చరిత్ర పుస్తకాన్ని రచించింది దేవులపల్లి వెంకటేశ్వరరావు. Telangana పోరాట స్మృతులు రచయిత ఎవరంటే దేవులపల్లి వెంకటేశ్వరరావు కాదు. Telangana స్మృతులు Telangana పోరాట స్మృతుల రచయిత ఎవరు అంటే ఆరుట్ల రామచంద్రారెడ్డి. దేవులపల్లి వెంకటేశ్వరరావు ఎవరంటే Telangana ప్రజల సాయుధ పోరాట సమితికి ఇతను. దేవులపల్లి రామానుజరావు ఏమో Telangana సాయుధ పోరాట సమితి. నెక్స్ట్ వచ్చేసి వీర Telangana విప్లవ పోరాటం గుణపాఠాలు రచయిత ఎవరంటే పుచ్చలపల్లి సుందరయ్య. Telangana సాయుధ పోరాటాల చరిత్ర రచయిత వచ్చేసి దేవులపల్లి రామానుజరావు. నెక్స్ట్ ప్రముఖులు వారి రచనలు చూసుకున్నట్లయితే అయ్యపు వెంకటరమణయ్య నాజీ నైజాం, అయ్యపు వెంకటరమణయ్య నాజీ నైజాము, చండ్ర రాజశేఖరరావు అభ్యుదయాంశాలు వీర Telangana విప్లవ పోరాటము, కుందుర్తి ఆంజనేయులు నగరంలో వానం, కుందుర్తి ఆంజనేయులు నగరంలో వానం, కేవి రమణారెడ్డి భువనఘోష, కేవి రమణారెడ్డి భువనఘోష, మాదిరాజు రామకోటేశ్వరరావు Telangana, Madiraju Ramakoteswararao Telangana, పగలేయి నిజాంకోట ఎగరేయి ఎర్రబావుట అనే నినాదాన్ని ఇచ్చింది రెంటాల గోపాలకృష్ణ. నెక్స్ట్ ఆపరేషన్ పోలో నిజాం పాలన ముగింపు గురించి చూసుకున్నట్లయితే దేశంలో గల సంస్థానాల విలీన విషయంలో పరిశీలించడానికి జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన సంస్థానాల ప్రజాప్రతినిధులు సమావేశం ఎప్పుడు జరిగిందంటే 1946 జూన్లో. 1947 మే నెలలో హైదరాబాద్లో పర్యటించి కర్బాలా మైదానంలో ప్రసంగిస్తూ హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో విలీనం చేయాలని పేర్కొన్న సోషలిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి ఎవరంటే జయప్రకాష్ నారాయణ. భారత ప్రభుత్వం నిజాం ప్రభుత్వం మధ్య యథాతథ స్థితి ఒప్పందం ఎప్పుడు జరిగిందంటే 1947 నవంబర్ 29న. భారత ప్రభుత్వము నిజాం ప్రభుత్వం మధ్య జరిగిన యథాతథ స్థితి ఒప్పందంలోని అంశాలు వచ్చేసి హైదరాబాద్ యొక్క విదేశీ వ్యవహారాలు, రక్షణ, కమ్యూనికేషన్ యొక్క భారత ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి. భారత బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలకు నిజాం రాజ్యంలో ఏర్పాటు చేసుకోవచ్చు. యథాతథ స్థితి ఒప్పందం ముగిసే సంవత్సరం లోపు హైదరాబాద్ ప్రజాప్రభుత్వం ఏర్పడాలి. యథాతథ స్థితి ఒప్పందం నాటి నిజాం దివాన్ ఎవరంటే మొహిదీ యార్జంగ్. యథాతథ ఒప్పందం వలన భారత ప్రభుత్వ ఏజెంట్గా హైదరాబాద్లో నియమించబడింది ఎవరు అంటే కేఎం మున్షి.
1947 డిసెంబర్లో ఆర్య సమాజ్కు చెందిన ఏ నాయకుడు నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్పై బాంబు దాడి చేశారంటే నారాయణరావు పవార్. మీర్ ఉస్మాన్ అలీఖాన్పై బాంబు దాడి కేసులో ఏడవ నిందితుడుగా పేర్కొనబడింది ఎవరు అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ. 1947 డిసెంబర్లో నిజాం ఉస్మాన్ అలీఖాన్ నూతనంగా ఏర్పాటు చేసిన మంత్రివర్గంలో ఉప ప్రధాని పదవి పొందిన హిందువు ఎవరంటే పింగళి జగన్ వెంకట్రావు. యథాతథ స్థితి ఒప్పందాన్ని ఉల్లంఘించి గోవా నుండి హైదరాబాద్కి అక్రమంగా ఆయుధాలను సరఫరా చేసిన ఆస్ట్రేలియాకు చెందిన ఆయుధ డీలర్ ఎవరంటే సిడ్నీ కాటన్. నిజాం ప్రభుత్వం యథాతథ స్థితి ఒప్పందాన్ని ఉల్లంఘించడంతో నిజాం ప్రభుత్వం భారత ప్రభుత్వం మధ్య ఏర్పడిన ఉద్రిక్త పరిస్థితులను తొలగించడానికి అప్పటి భారత గవర్నర్ జనరల్ ఎవరిని హైదరాబాద్కు పంపారంటే అలెన్ క్యాంప్బెల్. నిజాం ప్రభుత్వం అధికారిక రేడియో దక్కన్ రేడియో. దక్కన్ రేడియోలో అసత్య వార్తలను ప్రచారం చేయడంలో ఉద్యమకారులు భాగ్యనగర్ రేడియో స్టేషన్ను ఏర్పాటు చేసుకున్నారు. నెక్స్ట్ భాగ్యనగర్ రేడియోలో తెలుగు ప్రసారాలు నిర్వహించింది రామకృష్ణ శర్మ. హైదరాబాద్ రాజ్యాన్ని భారత యూనియన్లో విలీనం చేయాలని 1948 ఫిబ్రవరిలో నిజాంకి వ్యతిరేకంగా యుద్ధం చేపట్టడానికి ఎవరి అధ్యక్షతన లాయర్ల నిరసన సమితి ఏర్పడిందంటే వినాయకరావు విద్యాలంకర్. భారతదేశ గుండెలో హైదరాబాద్ సంస్థానము అల్సర్ పుండుగా మారిందని చెప్పింది ఎవరంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో విలీనం చేయాలని అనేక మంది ముస్లింలు ఎవరిని నాయకత్వంలో నిజాంకు ఒక విజ్ఞాన పత్రాన్ని ఇచ్చారంటే బాకర్ అలీ మిర్జా. భారత ఆక్రమణ భయంతో భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఫిర్యాదు చేయుటకు ఎవరి నాయకత్వంలో నిజాం ఒక బృందాన్ని పంపాడంటే మొయిన్ నవాబ్ జంగ్. ఐక్యరాజ్య సమితిలో నిజాం ప్రభుత్వానికి సహకరించుటకు నియమించబడిన వ్యక్తి ఎవరంటే సర్ వాల్టర్ మోంక్టన్. భారత యూనియన్లో హైదరాబాద్ రాజ్య విలీనాన్ని ఆపాలని కోరుతూ నిజాం బ్రిటన్ ప్రధానమంత్రికి లేఖ రాశారు. అప్పటి బ్రిటన్ ప్రధానమంత్రి ఎవరంటే క్లైమేట్ అట్లీ. ఒక స్వాతంత్ర రాజ్యంపై మరో స్వాతంత్ర రాజ్యం సైనిక చర్య నిర్వహించడం ఐక్యరాజ్య సమితి ప్రాథమిక సూత్రాల విరుద్ధము. అందుకే దానిని రుజువులు లేకుండా ఉండడానికి ఆపరేషన్ పోలో సమయంలో సైన్యానికి అయ్యే ఖర్చును భారత ప్రభుత్వము ఏ ఏ శాఖ ఖర్చులో జమ చేశారంటే విద్యాశాఖ. హైదరాబాద్ సంస్థానంపై నిర్వహించిన సైనిక చర్యను పోలీస్ చర్య అని నామకరణం చేసింది ఎవరంటే సి రాజగోపాలాచారి. ఏ రోజున హైదరాబాద్ సంస్థానంపై భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ పోలో ప్రారంభమైందంటే 1948 సెప్టెంబర్ 13. ఆపరేషన్ పోలోకు ప్రణాళికలు రూపొందించిన సదరన్ కమాండర్ ఇన్ చీఫ్ ఎవరు అంటే ఈఎన్ గోడార్డ్. ఆపరేషన్ పోలో సమయంలో భారత హోంశాఖ మంత్రి వల్లభాయ్ పటేల్. ఆపరేషన్ పోలో సమయం నాటి హైదరాబాద్ రాజ్య సైన్యాధికారి ఎల్ ఎడ్రూస్. ఆపరేషన్ పోలో సమయం నాటి భారత సంస్థానాల కార్యదర్శి విపి మీనన్. ఆపరేషన్ పోలో సమయం నాటి భారత ప్రధాన సైన్యాధిపతి సర్ రాయ్ బుచర్. ఆపరేషన్ పోలో సమయం నాటికి భారత రక్షణ మంత్రి బల్దేవ్ సింగ్. ఆపరేషన్ పోలో సమయం నాటికి హైదరాబాద్ రాజ్య ప్రధాని ఎవరంటే మీర్ లాయక్ అలీ. ఆపరేషన్ పోలో సమయంలో విజయవాడ సైనిక యూనిట్కి నాయకత్వం వహించింది ఏఏ రుద్ర. ఆపరేషన్ పోలోలో భాగంగా హైదరాబాద్ సంస్థానంలో ఆక్రమించిన మొదటి ప్రాంతం ఏది అంటే నల్దుర్గ్. నెక్స్ట్ వచ్చేసి ఏ రోజున హైదరాబాద్ రాజ్యం భారతదేశంలో విలీనమైందని భారత సైన్యం దాడులను ఆపాలని నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ దక్కన్ రేడియోలో ప్రకటన చేశాడంటే 1948 సెప్టెంబర్ 17. హైదరాబాద్ రాజ్య విలీన ప్రకటనను మీర్ ఉస్మాన్ అలీఖాన్ ఎవరి పేరు మీద విడుదల చేశారంటే సి రాజగోపాలాచారి. గతంలో మీర్ ఉస్మాన్ అలీఖాన్ భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఐక్యరాజ్య సమితిలో చేసిన ఫిర్యాదును ఏ రోజు ఉపసంహరించుకున్నారంటే 1948 సెప్టెంబర్ 22న.
1948 సెప్టెంబర్ 18న హైదరాబాద్ మిలిటరీ గవర్నర్గా నియమించబడింది ఎవరంటే జయంతోనాథ్ చౌదరి. జయంత్ చౌదరి ప్రభుత్వం 1949 ఆగస్టులో హైదరాబాద్ రాష్ట్ర జాగీర్దార్ల రద్దు రెగ్యులేషన్ చట్టాన్ని ప్రవేశపెట్టారు. 1946 ఫిబ్రవరి 6న జయంత్ చౌదరి ఒక ఫర్మానాను జారీ చేశాడు. ఆ ఫర్మానాలోని అంశాలు ఏంటంటే, ఆ ఫర్మానా ప్రకారం నిజాం ప్రభుత్వ కరెన్సీ హాలీ సిక్కా రద్దయింది. నిజాం సొంత ఆస్తిగా పరిగణించే సర్ఫేఖాస్ భూములు ప్రభుత్వం ఆధీనం చేసుకున్నాయి. ఆపరేషన్ పోలో అనంతరం కమ్యూనిస్టులు ముస్లిం ప్రజలపై వివిధ జరిగిన విచక్షణ అధికార దాడులపై విచారణ జరపడానికి జవహర్లాల్ నెహ్రూ ఎవరి నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేశారంటే సుందర్లాల్, పండిత్ సుందర్లాల్. పోలీస్ చర్య జరిగే సమయంలో హైదరాబాద్లో పర్యటించిన టైమ్స్ పత్రిక విలేకరి ఎవరంటే రమేష్ సావర్. హైదరాబాద్లో ఎంకే వెల్లోడి పౌర ప్రభుత్వం ఎప్పుడు ఏర్పడిందంటే 1950 జనవరి 26న. 1950 జనవరి 26న హైదరాబాద్ రాజ్ ప్రముఖగా నియమించబడింది ఎవరు అంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఎంకే వెల్లోడి ప్రభుత్వంలోని మంత్రులను వారి శాఖలు చూసుకున్నట్లయితే విబి రాజు కార్మిక కస్టమ్స్ శాఖ, బురుగుల రామకృష్ణారావు విద్యా ఎక్స్చేంజ్ శాఖలు, ఎం శేషాద్రి హోం సమాచార శాఖ, యార్జంగ్ బహదూర్ పబ్లిక్ వర్క్స్, విబి రాజు కార్మిక శాఖ, బురుగుల రామకృష్ణారావు విద్యా ఎక్స్చేంజ్, ఎం శేషాద్రి వచ్చేసి హోం శాఖ, యార్జంగ్ బహదూర్ పబ్లిక్ వర్క్స్. 1952లో ఏర్పడిన హైదరాబాద్ మున్సిపాలిటీకి మొదటి మేయర్గా పనిచేసింది ఎవరంటే మాడపాటి హనుమంతరావు. హైదరాబాద్ ఇన్ రెట్రోస్పెక్ట్ గ్రంథ రచయిత ఆలియా వర్జంగ్, ట్రాజడీ ఆఫ్ హైదరాబాద్ గ్రంథ రచయిత లాయక్ అలీ. హైదరాబాద్ స్వాతంత్రోద్యమ చరిత్ర వచ్చేసి హైదరాబాద్ స్వాతంత్రోద్యమ చరిత్ర వెల్తూరి మాణిక్యారావు. హైదరాబాద్ స్వాతంత్రోద్యమ చరిత్ర వెల్తూరి మాణిక్యారావు. The end of an era వచ్చేసి, the end of an era వచ్చేసి KM Munshi. Integration of Indian states, integration of Indian states ఎవరు అంటే విపి నురానీ. ఈ విపి నురానీ. డిస్ట్రక్షన్ ఆఫ్ హైదరాబాద్ వచ్చేసి, ఇంటిగ్రేషన్ ఆఫ్ ఇండియన్ స్టేట్ వచ్చేసి VP Menon. Destruction of Hyderabad వచ్చేసి ఏజీ నురానీ.